Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. telangana రాష్ట్రంలో ror చట్టం అందుబాటులోకి రానుందని తెలుస్తోంది. ఈ చట్టం ద్వారా గ్రామ స్థాయిలో భూ రికార్డుల నిర్వహణలో కీలక మార్పులు జరగనున్నాయట. అదేవిధంగా సాదా బైనామా దరఖాస్తులకు కూడా పరిష్కారం లభిస్తుందట. మంచిదే. హక్కు పత్రాలను జారీ చేసే అధికారాలను ఆర్డీఓలకు కట్టబెడతారు. భూములకు విశిష్ట సంఖ్య, భూధార్ కేటాయింపు కూడా జరిగితే దేశంలోనే ఈ ఘనత సాధించిన రాష్ట్రంగా ఇప్పుడు telangana రాష్ట్రం గుర్తింపు పొందబోతోంది. కొత్త ror చట్టం ద్వారా, ఈ చట్టం అమలు ద్వారా భూ రికార్డుల నిర్వహణలో గ్రామ స్థాయిలో పూర్తి పారదర్శకత వస్తుందని అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ చట్టం ద్వారా గ్రామాల్లో ఉన్న ఇళ్ల స్థలాలకు కూడా ప్రభుత్వ హక్కు పత్రాలను ఇస్తుంది. అంటే వ్యవసాయ భూములకు మాదిరిగానే ఇళ్ల స్థలాలకు కూడా పాస్ పుస్తకాలు జారీ అవుతాయి. ఈ నిర్ణయం వల్ల 10,894 గ్రామాల్లోని ఇళ్ల స్థలాల యజమానులకు ప్రయోజనం చేకూరుతుంది. పాత సమస్యలకు పరిష్కారం కూడా దొరుకుతుంది. అధికారిక లెక్కల ప్రకారం ప్రస్తుతం రాష్ట్రంలో 9.24 లక్షల సాదా బైనామా దరఖాస్తులు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. కొత్త ror ప్రకారం ఈ దరఖాస్తులను పరిగణలోకి తీసుకుంటారు. సో వీటి మీద క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతారు. ఆ భూములు అసైన్డ్ సీలింగ్ చట్టాల పరిధిలో లేకుంటే, అది సొంత భూములైతే, ఒకవేళ వారసత్వంగా వచ్చిన భూములైనా సరే వాటికి హక్కు పత్రాలను జారీ చేస్తారు. ఈ అధికారం ఆర్డీఓకు ఉంటుంది. 1989 నుంచి 2016 వరకు సాదా బైనామా దరఖాస్తులకు తహసీల్దార్లు హక్కు పత్రాలను జారీ చేసి ఉన్నారు ఆల్రెడీ. కొత్త చట్టం ప్రకారం ఆ అధికారాలు ఆర్డీఓలకు దక్కనున్నాయి. భూమి మీద 18 రకాలుగా హక్కులు కల్పించేలా కొత్త ror అవకాశం కల్పిస్తుంది. సెక్షన్ 2, 12, 5, 7, 8 సెక్షన్ల ప్రకారం భూమిని 3 కేటగిరీలుగా విభజించి హక్కులు కల్పించడం జరుగుతుంది. సెక్షన్ 5 ప్రకారం భూమి రిజిస్ట్రేషన్, మ్యూటేషన్లో అభ్యంతరాలు ఉంటే మ్యూటేషన్ను నిలిపివేసే అవకాశాన్ని అధికారులకు కల్పించారు. అయితే మ్యూటేషన్ను నిలిపివేసే అధికారులు అందుకు తగ్గ కారణాలను లిఖితపూర్వకంగా స్పష్టంగా పేర్కొనాల్సి ఉంటుంది. ఏంటంటే మరొకసారి చెప్తున్నాను, ఇది మ్యూటేషన్ నిలిపివేసే అధికారులు అందుకు తగ్గ కారణాలను లిఖితపూర్వకంగా స్పష్టంగా పేర్కొనాల్సి ఉంటుంది. ఇది చాలా మంచి పద్ధతి. కొత్త ror ప్రకారం ప్రభుత్వం 3 దశల్లో dharani పోర్టల్లో ఉన్న లోపాలను కూడా సవరించనుందట.
భూ సమస్యలను కూడా మూడంచెల్లో పరిష్కరించనుందట. dharaniలో గుర్తించిన 45 రకాల సమస్యలకు పరిష్కారం లభించనుంది ఇప్పుడు. చాలా సంతోషం రేవంత్ గారు, ఎందుకంటే dharani దరిద్రం అని మేము జర్నలిస్టులు ఎప్పుడు మొత్తుకుంటూనే ఉన్నాం. సో మొత్తం మీద ఇప్పటికీ దాని మీద మీరు ఒక లుక్ వేశారు. ఈ కొత్త ror చట్టమైనా సక్రమంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much.